Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికి అండి ఆలా రాజేష్ యాదవ్ గారండి. పెదకాకాని గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయండి. చిన్న దూళ్ళు ఒక 2 జత, 4 పళ్ళలో ఒక జత ఉన్నాయండి. ముందుగా ఈ గిత్త పేరండి సింహ అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి సింహ అండి. ఇది వీరింట్లోనేనండి పుట్టింది. మొదటగా ఈ గిత్తతోనే వారి ప్రయాణం మొదలైంది. ఇది వచ్చేసి 4 పళ్ళ గిత్త అండి. గిత్త పేరు నంది అండి. బేటా వీడియో కూడా తీశానండి. ఈ గిత్త పేరు రుద్ర అండి. రుద్ర అండి ఈ గిత్త. ఈ గిత్త పేరు రుద్ర అండి. ఈ గిత్త పేరు నరసింహ అండి. దూడ పేరు. చూశారు కదండి, మొత్తం 4 గిత్తలు ఉన్నాయి. సింహ, నరసింహ, రుద్ర, నంది అండి. ఈ 4 గిత్తలు ఉన్నాయి. ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్ అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూశారు కదా, thank you అండి.